పెంచినా కూడా అంతకన్నా ఎక్కువ మంది కూడా కనపరు నలభై మందితో నువ్వు నలభై వేల మంది జరిగే ప్రోగ్రాం మీద రాళ్ళు వేయాలని ప్రయత్నం చేస్తావు ఆశ్చర్యం కలిగించే విషయం అది ఏం జరుగుతూ ఉంది రైతుల సమస్యలు హైలైట్ కాకూడదా రైతుల సమస్యలు తెలియ రైతుల సమస్యల తరపున ఎవరు రైతుల తరపున మాట్లాడకూడదా రైతులకు సంఘీభావంగా ఎవరు వెళ్ళకూడదా రైతుల సమస్యలు అనేటివి అనేటివి ఎవరు పట్టించుకోకూడదా నలభై వేల మంది ప్రజలు రైతులు పాల్గొన్న కార్యక్రమంలో నలభై మంది చేత నువ్వు డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తావు ప్రయత్నం చేసి ఇంకా రైతులు ప్రజలు సమన్వయం పాటించినారు పాటించారు కాబట్టి నలభై వేల మంది నలభై మంది మీద పళ్ళ ఒకవేళ పడుంటే పరిస్థితులు పరిస్థితులు ఏమాదిరిగా ఉండేదో నేను చెప్పాల్సిన అవసరం ఎవరైనా ఊహించుకోగలుగుతారు నలభై మంది చేత గొడవ నువ్వు ఉల్టా రైతుల మీద నువ్వు కేసులు మళ్ళా పెడతావు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని ఎందుకింత భయపడతా ఉన్నావు ఎందుకింత అసహనం అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడుని ఈరోజు రాష్ట్రంలో ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితిలో రైతు ఈరోజు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు వరి కొనుగోళ్లకు సంబంధించి రైతు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు తక్కువ రేటుకు ధాన్యం మొన్న మొన్న కొను మొన్న మొన్న అమ్ముకోవాల్సిన పరిస్థితి దళారులకు చంద్రబాబు నాయుడు గారి పుణ్యన వరి దగ్గర నుంచి మెరుప పత్తి జొన్న కందులు మినుములు పెసులు మొక్కజొన్న సజ్జలు రాగులు వేరుశెనగ అరటి చీని ఖోఖో ఇప్పుడు పొగాకు మామిడి కూడా ప్రతి పంట కూడా ఏ పంటకు కనీస మద్దతు ధర రావడంలా రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు ఈ మధ్యకాలంలోనే పల్నాడు జిల్లాలో రెండు ఆత్మహత్యలు పొగాకు రైతులకు సంబంధించి పల్నాడు కొండేపిలో జరిగితే రెండు రోజుల కిందట రెండు రోజుల కిందట పల్నాడులో కూడా చిలుకలూరుపేట నియోజకవర్గంలో వినుకొండ నియోజకవర్గంలో ముగ్గురు చిలుకలూరుపేటలో ఇద్దరు వినుకొండలో ఒకరు మరో ముగ్గురు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు ప్రకాశం జిల్లాలో మన కళ్ళ ఎదుటే ఒక రెండు రెండు ఆత్మహత్యలు జరిగితే మరో మూడు ఆత్మహత్యలు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి అయినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు అయినా కూడా రైతులకు తోడుగా నిలబడే కార్యక్రమం అంతకన్నా జరగడం లేదు ప్రజల సమస్య సమస్యల పట్ల ఎవరైనా కూడా గొంతు విప్పితే చాలు చంద్రబాబు నాయుడు గారు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏ స్థాయిలో ఉన్నాయనంటే భూస్థాపితం చేస్తాడట ఆశ్చర్య కలిగించే విషయాలు డెబ్బై ఆరేళ్ళ వయసు ఆయన డెబ్బై ఆరేళ్ళ వయసులో ఉన్న ఆయన ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉన్న వ్యక్తి ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తాడట ప్రతిపక్ష నాయకుడిని ప్రతిపక్ష నాయకుడు పేరెత్తి ఆయన ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తారంట ఆ ఎల్లో మీడియాకి సంబంధించిన ఓనర్ ఆ టీవీ ఓనర్ కూడా అడుగుతాడు ఎప్పుడు భూస్థాపితం చేస్తామని ఈయన అదిగో మొదలు పెట్టేశాను చేస్తా ఉన్నాను త్వరలోనే చేసేస్తాను అంటాడు ఆశ్చర్యమి డెబ్బై ఆరేళ్ళు ముసలాయనైనా ఈ వయసులో రెడ్ బుక్ రాజ్యాంగ పాలనేమిటి ఈ బెదిరింపులేమిటి వాడిని తొక్కుతా వీడిని తొక్కుతా అన్న మాటలేమిటి ప్రజలు ఏదో దేవుడు ప్రజలు దయదలిసి ఏదో అధికారం ఇచ్చారు ఇచ్చిన అధికారంతో ప్రజలకు మంచి చేయడానికి పోయి మంచి చేయాల్సింది పోయి ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన నెరవేర్చాల్సిన బాధ్యతను పక్కన పెట్టి అబద్ధాలతో మోసాలతో పరిపాలన చేస్తూ వాటి గురించి ఎవరైనా ప్రశ్నిస్తే భూస్థాపితం చేస్తాను అనే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ వ్యక్తి